అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 6 గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఫిబ్రవరి నెల పింఛన్లలో కొన్ని మార్పులు అయితే చేశారు. ఇక ఈ ఫిబ్రవరి నెల పింఛను రేపు ఒక్కరోజు మాత్రమే పంపిణీ అవుతుంది. మళ్ళీ ఒకరోజు గ్యాప్ వస్తుంది. మళ్ళీ ఒకరోజు తర్వాత ఈ పింఛన్ల పంపిణీ చేస్తామని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. కానీ ఫిబ్రవరి 1వ తారీఖునే పూర్తి స్థాయిలో మనకు పింఛన్లు పంపిణీ చేయాలని కూడా ప్రభుత్వం అధికారులను అయితే ఆదేశించింది. ఇక ఈ ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి కొత్త లిస్ట్ అనేది విడుదలైంది. ఈ లిస్టులో పేర్లు ఉన్నవారికే పింఛన్ అయితే పంపిణీ ఉంటుంది. అంతేకాకుండా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా మీకు మరికొన్ని కీలక విషయాలను అయితే ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ ఫిబ్రవరి నెలలో మనకు పింఛన్ తీసుకోకపోతే ఏమవుతుంది, తిరిగి ఫిబ్రవరి నెల పింఛను ఇస్తారా ఇవ్వరా, అలాగే కొత్త పింఛన్లకు ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలి అనే సమాచారంతో మీకు ఇక్కడైతే నేను మీ ముందుకు రావడం జరిగింది. తప్పకుండా ఫిబ్రవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్ల పంపిణీకి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడా కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మిమ్మల్ని ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కిందనే ఉంటుంది లైక్ బటను, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ను మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఎంతమంది లైక్ చేసి షేర్ చేస్తే అంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి అనే సమాచారాన్ని అంతా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ పథకాల సమాచారాన్ని మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా ఇప్పుడే మీరు ఈ పథకాల సమాచారం ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, ఇక్కడ కిందనే కనిపిస్తూ ఉంటుంది మీకు. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముందుగా మనం ఫిబ్రవరి నెల పింఛన్ల గురించి అయితే మాట్లాడుకుందాం. రేపు ఉదయం 6 గంటల నుంచి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని అయితే చేపడుతోంది. ఇక రేపు ఉదయం మనకు చాలామందికి పింఛను వాయిదా పడే అవకాశం ఉంది. ఎందుకు అంటే మనకు ఇటీవల ఏపీ ప్రభుత్వం, నేను గత వీడియోల నుంచి కూడా చెప్తూనే ఉన్నాను, ఏపీ ప్రభుత్వం మనకు వికలాంగులు ఎవరైతే ఉన్నారో, అంటే వికలాంగుల పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అది 15,000 రూపాయల పింఛను కానివ్వండి, 10,000 రూపాయల పింఛను కానివ్వండి, 6,000 రూపాయల పింఛను కానివ్వండి, కొన్ని చోట్ల మాత్రమే తనిఖీలు చేయడం జరిగింది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా తనిఖీలు అయితే జరగలేదు. మనకు కొన్ని చోట్ల, కొన్ని జిల్లాల్లోని కొన్ని మండలాల్లో మాత్రమే, కొన్ని సచివాలయాల పరిధిలో మాత్రమే ఈ పింఛన్ల తనిఖీలు అనేటివి జరిగాయి. ఈ పింఛన్ల తనిఖీలు ఎవరైతే చేసుకున్నారో వారికి పింఛను అర్హతను బట్టి వారికి పింఛన్లు అయితే వస్తాయి. ఇక ఈ సచివాలయ అంటే ఈ పింఛన్ల తనిఖీకి ఎవరు నోటీసులు పంపించినప్పుడు ఎవరైతే నోటీసులు అందుబాటులో లేక నోటీసులు తీసుకోలేదో వారి పింఛన్లు మాత్రం హోల్లో ఉంటాయి. వారికి మాత్రం పింఛన్ అనేది వాయిదా వేస్తూ ఉన్నారు. ఇక ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి మనకు ఒక కొత్త లిస్ట్ అనేది విడుదలైంది. ఇక నిన్నటి రోజునే అంటే మనకు ఈరోజు పూర్తి స్థాయిలో మనకు పింఛన్లో లిస్ట్ అనేది విడుదలవుతుందన్నమాట. సచివాలయాల వారీగా మీరు ఈ పింఛన్ల లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. మీ గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు లిస్టులో పేరుందా లేదా, మీకు పింఛన్ వస్తుందా రాదా అనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కూడా మీరు ఒకసారి తెలుసుకోండి మీకు లిస్టులో ఉందా లేదా అనేది. ఇక రేపు ఉదయం 6 గంటల నుంచి కూడా మనకు పింఛన్ల పంపిణీని ఏపీ ప్రభుత్వం ప్రారంభిస్తోంది. ఇక ఈరోజు రేపు శనివారం కాబట్టి శనివారమే పూర్తి చేయాలని అధికారులు అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది ప్రభుత్వం అయితే అధికారులకు. కాబట్టి శనివారము 1వ తారీఖున మనకు పింఛన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి మీరు శనివారం రోజే పింఛన్లు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు ఏదైనా కారణాల చేత, అనారోగ్య కారణాల వల్ల కానీ, లేకపోతే ఎక్కడైనా బయట ప్రాంతాల్లో ఉండడం వల్ల కానీ, హాస్పిటల్లోకి వెళ్ళినా కానీ మీరు ఆదివారం రోజు 2వ తారీఖున పింఛన్ల పంపిణీ ఉండదు కాబట్టి తిరిగి మళ్ళీ కూడా సోమవారం 3వ తారీఖున పింఛన్ల పంపిణీ ఉంటుంది. అప్పుడైనా మీరు ఖచ్చితంగా ఈ పింఛన్లు అయితే తీసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఫిబ్రవరి నెలలో పింఛను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు పింఛను తీసుకోకపోయినా కూడా 3 నెలలకు ఒకసారి పింఛను తీసుకునే వెసులుబాటు ఉంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో మీరు 3 నెలలకు ఒకసారైనా కూడా ఈ పింఛన్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఎప్పుడు నెల పెన్షన్ అప్పుడే తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర కూడా మీరు పెన్షన్ తీసుకుంటున్నట్లు రికార్డులో నమోదవుతుంది కాబట్టి ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక ఈ పింఛన్ల పంపిణీలోనే కాకుండా మనకు కొత్త పింఛన్లు కూడా ఎప్పుడు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, నేతన్నలు కానీ వీళ్ళంతా కూడా గత సంవత్సరం నుంచి కూడా మేము ఎదురు చూస్తున్నామని చెప్తూ ఉన్నారు. అలాగే ఎన్నికల కంటే ముందే దాదాపు కొన్ని వేల మంది యొక్క పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకుని పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్ల మంజూరులో ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. ఇక గత నెలలో చూసుకుంటే మనకు జనవరి నెలలో పింఛన్లు చూసుకుంటే స్పౌస్ పింఛన్లను అయితే మంజూరు చేసింది. 5120 మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ మనకు పింఛన్ అయితే ఇచ్చిందనమాట. ఇది వితంతు పింఛను కాదు, స్పౌస్ పింఛను, వితంతు పింఛను కింద లెక్క అనమాట. కానీ భర్తకు వస్తూ ఉంది కాబట్టి భార్యకు బదిలీ చేయడం ఈజీ అనమాట. భార్యకు బదిలీ చేసేసారు. ఇక భర్తకు పెన్షన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు ఇంకా కొత్త పింఛన్ అనేది విడుదల చేయలేదు. ఇక కొత్త పింఛన్కు సంబంధించినటువంటి అప్లికేషన్ కూడా ఈ ఫిబ్రవరి నెలలో విడుదల చేసి మీరంతా కూడా ఈ ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా మనకు పింఛన్లు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి నేను గత వీడియో కూడా చేశాను. 4 రకాల ప్రూఫ్స్ ఉంటేనే మీరు ఈ పింఛన్కు అర్హతని. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే కూడా చూడండి. మన ఛానల్లో ప్రతి వీడియోకు ముందు ఒక షార్ట్ వీడియో ఉంటుంది. ఆ షార్ట్ వీడియోను మీరు చూసి దాని ప్రకారం అక్కడ ఉన్నటువంటి లింక్ పైన క్లిక్ చేస్తే ఆ వీడియో కింద లింక్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే చాలు, మీరు మెయిన్ వీడియోలోకి వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక నిన్నటి రోజున మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మనకు ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలను అయితే ప్రారంభించారు. ఇక మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇలా మిగిలినటువంటి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి అన్ని సర్టిఫికెట్లను కూడా మనం వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునే విధంగా కూడా ఈ గవర్నెన్స్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇక దీనికి సంబంధించి మీకు వీడియో కావాలనుకుంటే మీరు కామెంట్ చేస్తే నేను దానికి సంబంధించి ఫుల్ వీడియో అనేది మీకు చేసి మీకు అందుబాటులోకి తెస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.